కోలీవుడ్ హీరోలతో తెలుగు ప్రొడ్యూసర్లకు పంట పండిందా? విజయ్, ధనుష్, శివకార్తికేయన్ ఇలా అంతా ఇక్కడి నిర్మాతల మీద కాసుల వర్షాన్ని కురిపిస్తున్నారా? సార్ మూవీ రిలీజ్ కి ముందే క్రియేట్ చేసిన రికార్డులు ఏం చెప్తున్నాయి? Take a look.
Sir movie release కి ముందే ఇరవై కోట్ల టేబుల్ ప్రాఫిట్ ని తెచ్చిపెట్టిందట. Theatrical rights, satellite, digital rights పరంగా ఈ మూవీకి పెట్టుబడి పోను ఇరవై కోట్లు రిలీజ్ కి ముందే నిర్మాత పాకెట్లో పడిపోయాయి. తమిళ హీరోలు హిట్లిచ్చినా ఇవ్వకున్నా ప్రాఫిట్లను తెచ్చిపెట్టేలా ఉన్నారు. మొన్న మధ్య ఇలానే శివకార్తికేయన్ మూవీ ప్రిన్స్ వచ్చింది. ఈ బైలింగ్వల్ మూవీ కూడా రిలీజ్ కి ముందు ఇరవై ఒక్క కోట్ల టేబుల్ ప్రాఫిట్ తెచ్చిపెట్టింది. ప్రిన్స్ లానే వారసుడు మూవీ కూడా తెలుగులో పెద్దగా ఆడలేదు. అదేంటో విచిత్రం, టాక్ వీకైనా వసూళ్లు షాక్ ఇచ్చాయి. వారసుడు విషయానికి వస్తే మూడు వందల కోట్లపైన వసూళ్లు రాబట్టిన ఈ తమిళ మూవీ తెలుగులో దిల్ రాజుకి ముప్పై ఐదు కోట్ల ప్రాఫిట్ మిగిల్చిందట. తమిళ హీరోలతో ఎందుకు తెలుగు నిర్మాతలు తెగ సినిమాలు చేస్తున్నారా అనే ప్రశ్నకు సమాధానం దొరికింది. తమిళ హీరోలకు తెలుగుతో పాటు మలయాళంలో కూడా మార్కెట్ ఉండటం, నార్త్లో కూడా గుర్తింపు దక్కడంతో డిజిటల్ రైట్స్ అదనంగా కలిసొస్తున్నాయట. సార్ సినిమా తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడతో పాటు హిందీ మార్కెట్లో కూడా డిజిటల్ రైట్స్ రూపంలో బోనస్గా మారిందట. అలా రిలీజ్కి ముందే ఈ లో బడ్జెట్ మూవీ ఇరవై కోట్లపైనే ప్రాఫిట్ మిగిల్చిందట. ఇక హిట్ టాక్ వస్తే వచ్చేదంతా బోనసే.